ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, రద్దు చేయాలి బీసీల గొంతు కోసి 46 జీవోను వెంటనే రద్దు చేయాలి. 46 జీవోను వెంటనే తీసుకెళ్లాలి అఖిలపక్షాన్ని ఢిల్లీకి వెంటనే. వాయిదా వేయాలి సర్పంచ్ ఎన్నికలను వెంటనే. జై బీసీ! బీసీ కులాల ఐక్యత! రాజీనామా చేయాలి పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు. రాజీనామా చేయాలి వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు వెంటనే. జై బీసీ! ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా! ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా!
చేద్దాం జనరల్ స్థానాల్లో బీసీలను.
పోటీ చేద్దాం, పోటీ చేద్దాం.
పోటీ చేద్దాం.
పోటీ చేద్దాం, పోటీ చేద్దాం.
ఇప్పటి వరకు బయట పెట్టడం లేదు. ఎందుకంటే అది తప్పులు తడక అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదో తూతూ మంత్రంగా చేసేసి అది ఎక్కడ బయట పెట్టకుండా మీరేదో 56% ఉన్నారు అని గంపాగుత్తగా చెప్పేసి అది బయట పెట్టకుండా ఈ 42% ఇస్తున్న దాన్ని 9 షెడ్యూల్లో చేర్చకుండా ఎంత ఎంత అన్యాయానికి బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా లెక్క కడుతుండ్రో. ప్రభుత్వం రాకముందుకే మన ముఖ్యమంత్రి గారు మా రెడ్డిలకైతే 5-10 ఎకరాలు ఉండాలి, రాజ్యాంగము, రాజ్యం అంటే ఈ శాసనం అంతా మా హక్కు, మీరందరూ ఏ విధంగా ఉండాలనో మన కురు వృద్ధుడు జానారెడ్డి గారి దశలో మనను బలహీన వర్గాలను ఎంత వివక్ష చేసి ఆయన మార్గదర్శకంలో ఈయన నల్లమల పులి అన్నాడు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటున్నాడు మన ముఖ్యమంత్రి గారు. ఏమండగా ఉంటుండు ఇప్పుడు మనకు అర్థమవుతుందా? 17% కాడ పెట్టిండు మనను 60% తెచ్చి. ఇంతకు మొదలున్న ముఖ్యమంత్రి మనం 23% ఇచ్చిండు, ఆయననేమో ఆ విధంగా చేసిండు. ఆయన తెలంగాణ రాజ్యం తెచ్చుకోనికేమో 1200 మందిని మన యువకులను, బడుగు బలహీన వర్గాలను బలిచ్చి ఆయన రాజ్యాధికారం సంపాదించుకుని 10 సంవత్సరాలు ఏలిండు. కానీ ఇప్పుడు మన బీసీల సమస్య వచ్చి ఈ రిజర్వేషన్ అనేది మేనిఫెస్టోలో పెట్టి అది సాధించకుండా ఎలక్షన్ పోతుంటే ఆయన నోరు మెదపడం లేదు, ఫామ్ హౌస్ల నుంచి బయట వస్తలేడు. అంటే మూడు పార్టీలు అందరూ అగ్రవర్ణ వాళ్ళు ఐకమత్యం అయిపోయారు. ఇక్కడ బీజేపీ పార్టీలనేమో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏమంటాడు, ఆయన మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు ఏమంటారు, 42% ఒక బీసీ అయి ఉండి 42% రిజర్వేషన్ ఇస్తే భారతదేశం అంతా అడుగుతారంటే, మేము 80 కోట్ల మంది బడుగు బలహీన వర్గాలు భారతదేశంలో ఉన్నారు. మా హక్కు మేము అడిగితే మీకు 42% భారతదేశం అంతా ఇయ్యాలంటాం. మళ్ళీ ఎవరికి ఇస్తావురా అయ్యా నువ్వు? ఇంకా అగ్రవర్ణాలకే ఇస్తందుకున్నావా ఈ బీజేపీ పార్టీలా? మేము నిన్ను అడుగుతున్నాము, నిలదీస్తాము, తెలంగాణలో తిరగనీయకుండా చేస్తాము అంటే బీజేపీ.